అందరికీ ఓం నమః శివాయ. ఈరోజు నేను మారేడుమిల్లి సమీపంలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఉన్నాను. అది రాముడు పాలెం అంటారు. చాలా ఇంటీరియర్, లోపలికి వెళ్ళాలి. నేను ఒక వనమూలిక నిమిత్తం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. అది నాకు దొరికింది ఒక ఆయన ద్వారా, చాలా సంతోషం. ఇది చాలా అద్భుతమైనటువంటి వనమూలిక. చూడండి, ఇది చూసారా కాయలు ఎలా కాసాయో, చాలా అద్భుత అద్భుతమైన వనమూలిక. ఇది ఏంటంటే సంతాన ఉత్పత్తి కోసం, సంతాన ప్రాప్తి కోసం దీని యొక్క విధానాన్ని వాడతారు. ఈ వనక మూలికని వాడతారు, ఏరిని. చూడండి, ఇది పాలు వస్తుంది అన్నమాట. ఇగో పాలు చూసారా, పాలు వస్తుంది కాయ. ఎంతో అద్భుతమైనటువంటి విశేషం. ఎందుకంటే ఈ యొక్క చెట్టు పేరుని చెప్పను, ఎందుకంటే మనం చెప్పకూడదు, వైద్య లక్షణం అది. కొంతమంది చెప్పేస్తారు. మనం వైద్యం చేసిన తర్వాత దాని ఫలితం అనేది ఎలా ఉంటుందో వాళ్ళు తెలుసుకున్నప్పుడు దీని గొప్పతనాన్ని వాళ్ళు వాళ్ళు ఉంచుకోవాలి. వేరే వాళ్ళు చెప్తారు ఫలితం ఏంటనేది. అదే ఈ సృష్టి ధర్మం, సృష్టి రహస్యం. ఈ భూ నేను ఎందుకు చెప్తానంటే ఈ ప్రకృతిలో ఈ భూమి మీద ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి రహస్యాలు ఉన్నాయి, మనం తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలని మీకు నేను చెప్పడం కారణం. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైనటువంటి వనమూలిక చెట్టు. ఇది రేరుగా కనబడదు, చాలా తక్కువ దీన్ని కనబడడం. ఎతకాలి, దృష్టి పెట్టాలి. దీని మీద మళ్ళీ ఒక మంత్రం ఉంటుంది, అది జపిస్తేనే కూడా కనబడవు. అంతటువంటి శక్తిమైనటువంటి ఈ వనమూలికలు. చాలా మందికి ఆ వనమూలికలు ఏంటి ఏంటి అనుకుంటారు. వీటి ద్వారా కూడా వైద్య రంగంలో వీటిని ఎంతో ఉపయోగిస్తారు. చూసారా పాలు పాలు చూసి ఎలా వస్తున్నాయో. ఇది చాలా అద్భుతమైన విషయం. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో ఎన్నో అద్భుతాలు అనేవి తెలుసుకోండి. మనం చాలా మనం వదిలేస్తున్నాం, విచ్ఛిన్నం చేస్తున్నాం. అది చేయొద్దు. ఇది తెలుసుకొని మనం పాటించాలి. ఈ వనమూలిక తత్వాన్ని మనం పాటించి తెలుసుకోవాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.